కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో సాతనూరు గ్రామంలో నిర్వహించిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో దూసుకుపోతున్న టిడిపి నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో గడప గడపకు టిడిపి మేనిఫెస్టో గురించి చర్చించడం జరిగింది.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా.
నీకు అప్పుడు రూములు చేసినారా? ఇప్పుడు మనం ఖచ్చితంగా నిలబడారు, నీకు రూమ్ చేపిస్తాము.
మరి 3 సిలిండర్ ఫ్రీ అమ్మ మీకు, బస్సు ఫ్రీ.
అరసొద్దు.
పింఛన్ 4000 బస్సు ఫ్రీ మీకు కర్నూలు పోనే.
మూడు సిలిండర్లు ఫ్రీ. కర్నూలు జిల్లాలోని ఎక్కడ పోయినా నీకు బస్సు ఫ్రీ.
మామ అలా ఉన్నావు?
4.5 ఏళ్లైందిరా ఈ ఊర్లో శుభవార్త దరువేసి. ఈ అవినీతి ఫ్యాన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు, ఉద్యోగ అవకాశాలు లేక యువత వలసపోవడం, పెరిగిన ధరల వల్ల ఆకలి చావులు తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా తప్పుకొట్టి చెప్పడానికి.
ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రమంతా గంతులేసే దరువు.
ఇందు మూలముగా యావన్ మంది ప్రజానీకాన్ని తెలియజేయడమనగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట. ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట. హో! అందరికీ నెలకు 4000 రూపాయలు వృద్ధాప్య పింఛన్ ఇస్తారంట. హో! వయసుతో పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంట. హో! బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తారంట. హో! ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అంట. హో! మన యువత కోసం 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారంట. హో!
ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చెయ్యాలో అది చెప్పరా ముందు.
రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది.
సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం మరలా మంచి రోజుల కోసం యువతకు ఉద్యోగ ఉపాధి కోసం రైతు బాంధవుల సమృద్ధి కోసం నాణ్యమైన విద్య వైద్యం కోసం మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.